ఈ వీడియోలో మీకు నేను ఇది చూపిస్తున్న ఇది వచ్చేసి రాజమోహిని గడ్డి అంటారు అన్నమాట. ఇది తెలుగులో వచ్చేసి దీన్ని రాజమోహిని గడ్డి అంటారు, హిందీలో వచ్చేసి రాజమోహిని జడి పొద అని అంటారు అన్నమాట. ఇది దేనికి ఉపయోగపడిద్ది అని మనం అనుకుంటే ఇది వచ్చేసి వశీకరణకు ఉపయోగపడుతుంది. ఎవరైతే స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైతే వాళ్ళ భర్తను కానీ భార్య కానీ ఎవరైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ యొక్క రాజమోహిని గడ్డి ద్వారా వాళ్ళని వశం చేసుకోవడం అనేది జరిగింది అన్నమాట. అది ఏ విధంగా వశం చేసుకుంటారు అనే దాని గురించి మీకు నేను ఈ వీడియో అనేది నేను పూర్తిగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈ నెల 6వ తారీఖున మనకు అమావాస్య అనేది వస్తుంది కాబట్టి ఎవరైనా సరే సర్వజన వశీకరణ కావాలనుకుంటున్న వాళ్ళు కానీ, ధన ఆకర్షణ వశీకరణ కావాలనుకుంటున్న వాళ్ళు, లేకపోతే భార్య భర్తల స్త్రీ పురుష వశీకరణ కావాలనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే నేను అమావాస్య రోజున కొన్ని శక్తివంతమైన మూలికలను తీసుకొచ్చి మంత్ర పూజ చేసి వాటిలో ధన ఆకర్షణకి, సర్వజన వశీకరణ ఆకర్షణకి, అదే స్త్రీ పురుష వశీకరణ ఆకర్షణకి యంత్రాలు తయారు చేసి పంపించడం అనేది జరిగింది అన్నమాట. దాని ప్రైస్ అనేది కూడా అంటే దాని రేట్ కూడా మీకు చెప్పడం జరిగింది. అదేవిధంగా పోయిన పౌర్ణమికి చాలామంది చేశాను తీసుకున్నారు. వాళ్ళు కొంతమంది కూడా నాకు ఫోన్ చేసి రిజల్ట్ చాలా బాగుంది గురువు గారు, ఇది ఎన్ని సంవత్సరాల దాకా పనిచేసేది అని అడుగుతున్నారు. చెప్పాను పలానా పలానాని. కాబట్టి ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు నాకు వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తారు. అయితే ఇది యొక్క ఈ గడ్డిని ఉపయోగించి మనం స్త్రీని పురుషుని ఉపయోగించుకోవడానికి ఒక మంత్రం కూడా ఉండిద్దండి. మనం ఈ యొక్క రెండు గడ్డలను, ఈ రెండు గడ్డి పూసలను పట్టుకొని దీన్ని రాజమోహిని అంటారన్నమాట. ఈ రెండు రాజమోహిని పట్టుకొని మనం మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు కానీ వాళ్ళ పేరు ఇద్దరు పేర్లు చెప్పేసి మనం మంత్రం అనేది చదివినట్లయితే అవి రెండు అనేవి కలిసిమెలిసిపోవడం అనేది జరిగింది అన్నమాట. అదేవిధంగా దాన్ని తావీదులో వేసి కొద్దిగా మంత్రోచ్చారణ చేసి మనం ఎవరైతే ఏ స్త్రీని కానీ పురుషుని వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళ మెడలో ధరించడం వలన వాళ్ళకి వశీకరణ అనేది జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ వల్ల ఇది రాజమోహిని. అయితే ఇది చాలా శక్తివంతమైనది కాబట్టి ఇది మీకు ఇవి ఏ విధంగా కదులుతుంటాయో మీకు చూపిస్తాను చూడండి. వీటిని కొద్దిగా పక్క పెడుతున్నాను అనమాట. వీటిని అనేది కొద్దిగా పక్క తీసాను. ఇప్పుడు నేను వీటిని రెండు రాజమోహిని వేర్లు అనేది నీళ్ళలో పెట్టానమాట. ఇప్పుడు వీటిని బయటికి తీస్తాను చూడండి. మీరు వీటిని నేను బయటికి తీసాను. తీసి నేను చేతితో పట్టుకుంటే మీకు తిప్పినట్లుగా ఉండిద్ది కాబట్టి నేను ఒక నిమ్మకాయని తీసుకున్నాను అనమాట. నిమ్మకాయ తీసుకుని దీంట్లో ఈ రెండింటిని పెట్టాను. మీరు చూడండి ఇప్పుడు ఏ విధంగా తిరుగుతాయో. ఆ విధంగా అవి ఒక పాములాగా కలిసిపోవటం జరిగింది అన్నమాట. అంటే స్త్రీ పురుషులు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అదే విధంగా కలిసిమెలిసిపోవటం జరిగిద్ది. చూడండి, నేనైతే ఏం తిప్పట్లేదు, మీకు చూపిస్తున్నది ఇదిగో చూడండి. ఇదిగో చూడే విధంగా ఎంత అవి వీటిని రాజమోహిని అని అంటారు అన్నమాట. రాజమోహిని గడ్డి పూసలు అంటారు. చాలా శక్తివంతమైనవి. సహజంగా ఇవి అందరికీ తెలియవు.
ఈ దొరకవు కూడా వీటి. ఇవి ఒరిజినల్ అనేవి చూసి తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఏ స్త్రీ కానీ పురుషుడు మనం వశం చేసుకోవాలనుకుంటున్నామో వాళ్ళ పేరు మీదుగా ఈ యొక్క మంత్ర ఉచ్చారణ జరిగిన తర్వాత వీటిని తావీదులు వేసి వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళ స్త్రీ పురుషులు ఎవరైనా సరే వాళ్ళకి వశం అవడం అనేది జరిగింది అన్నమాట. అవి చూడండి ఏ విధంగా కదులుతున్నాయి పాములాగా. చూసారా ఇవి ఏ విధంగా తిరుగుతున్నాయో. నేను అందుకే వాటి చేతితో పట్టుకోలేదు, మీకు నిమ్మకాయలో గుచ్చి చూపిస్తున్నమాట. చాలా శక్తివంతమైన మాట. వీటి మీద వశీకరణం అనేది జరిగింది అన్నమాట. ఎటువంటి కఠినమైన స్త్రీ అయినా సరే పురుషుని దెబ్బకు వశమైపోవాల్సింది, ఇట్లా ఇందుబట్టి అనుమానం సందేహం అయితే లేదు. కాబట్టి ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు నాకు ఈ నెల 6వ తారీఖున అమావాస్య అనేది వస్తుంది కాబట్టి వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తారు. మీరు చెబితే మీ పేర్ల మీదుగా సర్వజన వశీకరణ యంత్రం తయారు చేస్తాం. అదేవిధంగా ధన వశీకరణ యంత్రం తయారు చేస్తాం. ఎవరైనా భార్య భర్త మధ్య గొడవలు ఉంటే వాళ్ళు కూడా ఈ యొక్క వశీకరణ యంత్రం అనేది తయారు చేసి ఇవ్వడం అనేది జరిగింది అన్నమాట. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ పెట్టండి. నేను అవి రెండు కలిసిపోతాయి అన్నమాట. చూడండి, అవి రెండు మెలికలు వేసుకుంటాయి అన్నమాట. అంటే మన పాములు కానీ ఏ విధంగా అయితే జరుగుతాయో ఆ విధంగా మెలికలు తిరుగుతూ ఉంటాయి. మీరు చూడండి ఎంత చక్కగా అవి తిరుగుతున్నాయో. ఆ విధంగా అవి కలుసుకోవడం మీద ఇది ఒక మంత్రం ఉండేది, మంత్రం ద్వారా ఇటు వశీకరణ అనేది జరిగింది అన్నమాట. అయితే ఎవరైనా సరే కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే ఒకవేళ ఈ రాజమోహిని గడ్డి కావాలన్నా కూడా నేను పంపిస్తామాట. దాని రేట్ అనేది ప్రైస్ గురించి తెలియజేస్తాను. ఒరిజినల్ అనేది మన దగ్గర ఉండిద్ది. అది చూడు ఏ విధంగా మళ్ళీ వేసుకోండి. భార్య భర్తలు కూడా అదే విధంగా కలిసిపోతారంటే వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా సరే వాళ్ళు దీని రిజల్ట్ వచ్చేసి మనకు ఒక 21 రోజుల నుండి 41 రోజుల్లో కనపడుతుంది అన్నమాట. చాలా పవర్ఫుల్ అన్నమాట. దేనికైనా సరే ఒక టైం అనేది ఉండిద్ది. అంటే టైం లేకుండా ఎటువంటి మంత్రంగా తంత్రంగా పనిచేయదు అన్నమాట. చూడండి ఏ విధంగా మెలికలు తిరుగుతూ ఉన్నాయి.
అవి పాములాగా మెలికలు మెలికలు ఎక్కడి నుంచి ఎటువంటి మెలికలతో వెళ్ళిపోయి ఉండయో చివరిదాకా అవి సాయంత్రం మూడెట్ట మెలికలు తిరిగేస్తాయి అన్నమాట. అటువంటి పవర్ఫుల్దే దీన్ని రాజమోహిని గడ్డి పూసలు అంటారు మా తెలుగులో. హిందీలో వచ్చేసారు దీన్ని రాజమోహిని జడి అంటారు, అదేవిధంగా గడ్డి అంటారు అన్నమాట. అయితే ఎవరైనా సరే ఒకవేళ కావాలనుకుంటున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను, మీరు మెసేజ్ చేసి.